నచ్చితే లైక్ చేయండి. భూమి అపూర్వ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడే అపూర్వ చూసి మళ్ళీ ఇది ఎందుకు వస్తుంది, ఎవరి కోసం వస్తుంది అని చెప్పి ఏయ్ ఆగు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే తప్పుకో నాకు వేరే పనుంది అని చెప్పి అపూర్వాని తోసుకొని మరీ పైకి వచ్చేస్తూ ఉంటుంది మెట్లెక్కి. ఇక పైనేమో మీరా వాళ్ళు ఉంటారు. ఏయ్ ఆగు అని చెప్పి ఆపుతూ ఉంటారు భూమిని. అంకుల్ అంకుల్ అనుకుంటూ పిలుస్తూ ఉంటుందన్నమాట భూమి. అంకుల్ లేదు పెంకు లేదు, ముందు బయటికి నడువు అని చెప్పి అపూర్వ అంటుంది పైకొచ్చి. అప్పుడు భూమి మెల్లగా మర్యాదగా నన్ను అంకుల్తో కలవనివ్వు, లేదంటే అందరికీ చెప్పేస్తాను నువ్వే నన్ను కిడ్నాప్ చేయించావని అని చెప్పి ఇక అంకుల్ అంకుల్ అనుకుంటూ కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్తుంది భూమి. అంకుల్ లేరేంటి అని చెప్పి అంకుల్ లేరు రూమ్లో అనగానే అప్పుడు అపూర్వ రూమ్లో లేకపోవడం ఏంటి, రూమ్లోనేగా ఉండేది అని చెప్పి అపూర్వ లోపలికి వస్తుందన్నమాట కృష్ణప్రసాద్ రూమ్లోకి. ఇక రూమ్లో అంతా వెతుకుతూ ఉంటారు మీరా వాళ్ళు కూడా. ఇక అక్కడే ఒక పేపర్ రాసుంటుంది. ఏంటి పేపర్ అని చెప్పి అపూర్వ చదువుతుంది. అయితే కృష్ణప్రసాద్ లెటర్ రాసేసి వెళ్ళిపోతాడనమాట. ఆ లెటర్లో ఇలా రాసుంటుంది. అపూర్వ ఇలా చదువుతుంది. ఇంకా ఈ ఇంట్లో ఉండడంలో అర్థం లేదు, అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ రాయడంతో అదేంటి అంకుల్ ఇల్లు వదిలి వెళ్ళిపోయారా, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.